హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో టేస్టీగా హెల్దీగా beetroot parota ఎలా చేయాలో చూద్దామండి. పరోటాలు ఈ ప్రాసెస్లో చేశారంటే పొరలుగా చాలా బాగా వస్తాయి. బీట్రూట్ తినని పిల్లలకు ఈ విధంగా పరోటాలు చేసి పెట్టారంటే మొత్తం కూడా ఖాళీ చేస్తారండి, అంత బాగుంటాయి. అయితే ఈ టేస్టీ పరోటాలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ పైన జల్లెడను పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని జల్లించుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని పిండికి బాగా పట్టించుకోవాలి. తర్వాత గోరువెచ్చని వాటర్ని వేసుకొని పిండిని సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ పసుపు, గ్రేట్ చేసుకున్న బీట్రూట్ని యాడ్ చేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాత half spoon garam masala, half spoon ధనియాల పొడి వేసుకొని మరొక నిమిషం ఫ్రై చేసుకొని ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండి నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని పొడిపిండి జల్లుకుంటూ ఈ విధంగా రోల్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న బీట్రూట్ కర్రీ ఉంది కదండి, దాన్ని మధ్యలో పెట్టుకొని వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా పార్ట్ని తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిని మళ్ళీ పొడిపిండి జల్లుకుంటూ పరోటాలాగా ఒత్తుకోవాలి. పరోటాలు ఎప్పుడు చేసుకున్నా సరే మరీ ప్రెషర్ ఇస్తూ ఒత్తుకోకూడదండి, అలా అయితే మనకి లేయర్స్లా రావు. మెల్లగా మాత్రమే ఒత్తుకోవాలి, అప్పుడు మనకి పరోటాలు మంచిగా లేయర్స్ లాగా వస్తాయి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బీట్రూట్ పరోటాని వేసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చిన వరకు కూడా రోస్ట్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో tasty and healthy beetroot parota ready. ఈ ప్రాసెస్లో చేయండి, మీకు కూడా పరోటాలు చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం subscribe our channel. Thank you for watching.